Rajahmundry rose milk కు డెబ్బై నాలుగు సంవత్సరాలు పూర్తయింది. నిజానికి రాజమండ్రికి కాదు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి రోజ్ మిల్క్ అంటే ఒక ప్రత్యేకమైన పేరు ఉందని చెప్పుకోవచ్చు. చూసే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రధాన మనకి పుష్కర్ ఘాట్ నుంచి లోపలికి వచ్చినట్లయితే కుడివైపు రోడ్లో మనకి ఈ దుకాణం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ లైన్ లో మనకి అనేకమైన ఈ రోజ్ మిల్క్ దుకాణాలు కనిపిస్తున్నప్పటికీ డెబ్బై నాలుగు సంవత్సరాల కిందట ఈ దుకాణం అనేది నిర్మించారు. ప్రతి క్షణం కూడా ఆ ఇక్కడ వీక్షకులు కొనుగోలుదారులతో కళకళలాడుతూ క్రికెట్లాడుతూ టేస్ట్ కూడా అదే ఎందుకు అని చెప్పుకోవచ్చు. సార్ చెప్పండి, ఎన్ని సంవత్సరాలు అయింది ఇది స్టార్ట్ చేసి? ఏంటి విధానం?
Seventy four years complete.
Okay, అంటే ఏమేమి మిక్స్ చేస్తారు, ఏం చెబుతారు, ఆరోగ్యం కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటా ఉంటారు?
ముఖ్యమైన పాలు అండి, విలేజ్ నుంచి వస్తాయి ఆ పాలు కూడా. దాన్ని కూడా ఆ పాలు తీసుకుని ఫ్యాట్ మీకు ఐడియా ఉండి ఉంటుంది, ఆ ఫ్యాట్ అనేది చూస్తారు. ఆ ఫ్యాట్లోనే మెయిన్ మనకి.
ఎందుకు అంత రాజమండ్రి రోజ్ మిల్క్ అంటే ఫేమస్ అవడం గల కారణం ఏంటి? సక్సెస్ ఎలా వచ్చింది మొదట్లో?
అది సింహాచలం గారని వారండి స్థాపించింది. వాళ్ళ అబ్బాయిలు రామచంద్రరావు గారు, శ్రీనివాసరావు గారు, వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ఆధ్వర్యంలోకి వచ్చి వాళ్ళు చేస్తున్నారు. తర్వాత తరం వచ్చి వాళ్ళ అబ్బాయిలు వంశీ గారు, ఋషి గారు.
అంత రాజమండ్రి రోజ్ మిల్క్ అంత ఫేమస్ అవడం కారణం ఏంటంటారు?
ఫేమస్ అంటే ఇంకా దానికి రీజన్ అంటూ అంటే మేము చెప్పలేం సార్, అంటే జనాల ఆదరణ అంతే.
అంతే, టేస్ట్ టేస్ట్
టేస్ట్ విషయంలో ఇంకా అసలు సమస్య లేదు, అది మీరు కూడా తాగారు, సో మీరు కూడా చెప్
అంటే మేము ఇదే రోజ్ మిల్క్ ఇంటికి తీసుకెళ్ళగలిగి ఉంటే ఇదే టేస్ట్ వస్తుంది అంటారా?
అది పాలు పట్టండి, మీకు అదే ఇందాక ముందే చెప్పాను నేను ఆల్రెడీ. సో పాలు అండి మెయిన్.
మెయిన్ పాలు బట్టే ఆరోగ్యంతో కూడిన రోజ్ మిల్క్.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ, అందులో ఇంకా అసలు
అంటే మా ఇంకా చాలా దుకాణాలు ఇతర ప్రాంతాల్లో కూడా రాజమండ్రి రోజ్ మిల్క్ బ్రాంచ్ అని చెబుతా ఉన్నారు. మీకు సంబంధం ఉన్నాయా ఇలాంటి వాటితో? ఏంటి?
అవి ఫ్రాంచైజీలు అండి, కేవలం మన పేరు మనం ఇవ్వటం వరకే, షాపుకి కానీ మెటీరియల్కి కానీ మనకి ఉండదు.
ఓకే, పేరు ఇస్తారు, సంబంధం లేదు, రాజమండ్రితో మాత్రమే.
ఎస్,
ఎలా ఉంటుంది కొనుగోలుదారులు, ఎలా ఉండబోతుంది ఒక రోజుకి, ఎలా ఉంటుంది ఏంటి?
వాళ్ళ ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా బాగానే ఆదరణ చూపిస్తున్నారు, ఇంకా ముందు కూడా అలా చూపిస్తారు.
ఒకసారి దుకాణం చూసే ప్రయత్నం చేద్దాము. ఇలా ప్రతినిత్యం కూడా ఈ రాజమండ్రి రోజ్ మిల్క్ అనేది కొనుగోలుదారుతో కలకల్లాడుతూ కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ముందు ఇక్కడ టోకెన్ తీసుకుంటారు. రోజ్ మిల్క్ తో పాటు ఏంటి ఎక్కడి నుంచి వచ్చారు? ఏంటి కోవా ఎక్కడి నుంచి వచ్చారు?
పంగి నుంచి పంగి నుంచి పంగి నుంచి అండి.
ఎక్కడి నుంచి? ఎలా ఉంటుంది రోజ్ మిల్క్? ఎప్పుడైనా తాగారా ఇక్కడ?
బాగుంటుంది, బాగానే ఉంటుంది.
ఎలా ఉంటుంది టేస్ట్? ఎక్కడి నుంచి వచ్చారు?
మామిడాడ నుంచి జీ మా
ఓకే ఓకే. ఇక్కడ రాజమండ్రి రోజ్ మిల్క్ ఏంటి ఫేమస్, ఎలా ఉంటుంది ఏంటి?
బాగుందండి.
గతంలో ఎప్పుడైనా తాగారా లేకపోతే ఇప్పుడైనా ఏంటి?
ఫస్ట్ ఫస్ట్ వచ్చింది.
ఓకే ఓకే, తాగారా? టేస్ట్ ఎలా చెప్పారా మీకు రాజమండ్రి రోజ్ మిల్క్ గురించి ఎవరైనా?
తాగలేదండి. అమ్మ అంకల్ గారే చెప్పారండి, అంతే.
తమ్ముడు ఏంటి ఎలా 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 ఉంది
అండి.
ఇది ఇది ఆఫ్ టైం అండి. ఇది అయితే ఆఫ్ టైం. సమ్మర్ సీజన్ అయితే మాకు బాగుంటుంది. ఈ టైంలో ఆఫ్ టైం కూడా ఒక మాదిరిగా ఉంటుంది అంతే. అన్ సీజన్ అనమాట. ఈవినింగ్ టైం అయితే గుడ్ గా ఉంటుంది. ఈవినింగ్ టైం అయితే కొంచెం గుడ్ గా ఉంటుంది అనమాట. సమ్మర్ లో అయితే మాకు కొంచెం రష్ ఎక్కువ.
టేస్ట్ టేస్ట్ ఎలా మెయింటైన్ చేస్తారు?
టేస్ట్ విషయం రాజీపడమండి. పాలు అది మేము ఫార్మ్ ఫామ్ నుంచి తెప్పించుకుంటాం. పాలు అవి అన్ని పర్టికులర్ గా ఫ్యాట్ అది తీస్తాం అనమాట. మేమే మొత్తం అన్ని ఫ్యాట్ ప్రకారంగా చూసి తీసుకుంటాం పాలు అనేది.
అంటే రాజమండ్రి రోజ్ మిల్క్ ప్రధానంగా పాలే, పాలు వల్లే ముఖ్యంగా ఇంత ఫేమస్ అయిందని నిర్వాహకులు పేర్కొంటున్నారు. డెబ్బై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఐదు సంవత్సరాల వసంతంలో rajahmundry rose milk అడుగు పెడుతున్న పరిస్థితి నెలకొంది. రాజమండ్రి ఎవరు వచ్చినా ఈ ప్రాంతానికి పుష్కర్ ఘాట్ సమీపంలో ఉన్న ఈ రోజ్ మిల్క్ ప్రాంతానికి వచ్చి ఖచ్చితంగా టేస్ట్ చేస్తూ ఉంటారు. మరి రాజమండ్రి వచ్చారా మీరు కూడా ఈ ప్రాంతానికి రండి, ఖచ్చితంగా ఈ రోజ్ మిల్క్ టేస్ట్ చేయండి. న్యూస్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ప్రతినిధి.